పార్టీ ఫిరాయించారన్న ఫిర్యాదుల నేపథ్యంలో 8 మంది ఎమ్మెల్యేలపై అనార్హత వేటు వేస్తూ శాసనసభ స్పీకర్ TAMMINENI SITARAAM సోమవారం నిర్ణయం తీసుకున్నారు. శాసనసభలో ఈ 8 మంది స్థానాలు ఖాళీ అయినట్లు అసెంబ్లీ సెక్రటరీ జనరల్ పిపికే రామాచార్యులు ఎన్నికల సంఘానికి వెంటనే సమాచారం పంపించారు. వారం 10 రోజుల్లో సాధారణ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ రాబోతున్న తరుణంలో వైకాపా రెబెల్ ఎమ్మెల్యేలు AANAM రామనారాయణరెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, UNDAVALLI SRIDEVI అభ్యర్థులుగా గెలిచి వైకాపా పంచన చేరిన కరణం బలరాం, VALLABHANENI VAMSI, మద్దాలి గిరిధర్, వాసుపల్లి గణేష్లపై అనర్హత వేటు పడింది. రాష్ట్ర విభజన తర్వాత అసెంబ్లీలో ఎంత పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేలపై వేటుపడటం ఇదే ప్రథమం. చివరాఖరకు ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో న్యాయ నిబంధనలతో నిపుణులను సంప్రదించిన ఆంధ్రప్రదేశ్ స్పీకర్ గారు 8 మంది ఎమ్మెల్యేలు పైన అనర్హత వేటు వేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇది ఇప్పుడు చాలా గొప్ప నిర్ణయం. లేటుగా అయినా సమన్యాయం చేస్తూ తీసుకున్న నిర్ణయం ఎన్నికల కమిషన్ వరకు వెళ్ళింది. అది సంగతి.